Emmanuel Amos Eni ఈయన సాక్ష్యం విన్నప్పుడు ఇది నిజంగా జరిగిందేనా అని అనుమానం రాకుండా ఉండదు. ఎందుకంటే ఈయన జీవితంలో అతనితో కలిసి ఉన్నవారు ఎప్పుడు చనిపోతారో తెలియదు. మనుషులు దయ్యాల్లాగా మారిపోవడం, డైరెక్ట్గా దయ్యాలు ఎలా అటాక్ చేస్తాయి, సాతాను సామ్రాజ్య మనుషులు, సాతాను ఆత్మలను గురించి చెప్తూ ఉంటే అసలు నమ్మాలి అనిపించదు. ప్రతి నిమిషం ఒక థ్రిల్లర్లా ఉంటుంది. కానీ ఈయన సాక్ష్యం ప్రపంచ దేశాలలో సెన్సేషన్. ఈ సాక్ష్యం దరిదాపుగా 9 పార్ట్స్ వరకు ఉంటుంది. కొద్దిగా స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ చివరి వరకు చూడండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. ఇలాంటి సాక్ష్యాన్ని మీరు ఎక్కడ విని ఉండరు. ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి గూగుల్లో చాలామంది ఇది నిజమైన స్టోరీ అయినా అని క్వశ్చన్ చేసే అంతగా భయంకరంగా నమ్మశక్యం కాని విధంగా ఈ సాక్ష్యం ఉంటుంది. ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేసి నేనే మీకు వివరిస్తూ ఉన్నాను. చాప్టర్ 1, న్యూ లైఫ్కి నా ఎస్కేప్. నా సాక్ష్యం 22 సంవత్సరాల క్రితం బెండే లోకల్ గవర్నమెంట్ అథారిటీ ఇమో స్టేట్లోని అమెరి ఇరిబ్జు ఓజు ఐటమ్ అనే చిన్న గ్రామంలో ప్రారంభమైంది. నా తల్లిదండ్రులు ధనవంతులుగా వర్గీకరించబడలేదు, కానీ మా నాన్నకు మా తాత నుండి 42 హెక్టార్ల భూమిని వారసత్వంగా పొందడం విశేషం. నాకు తెలియని కారణాల వల్ల బహుశా అతని విస్తారమైన భూమి వారసత్వం కోసం మా నాన్న తన దూరపు అదేవిధంగా దగ్గర బంధువుల ద్వారా చాలా ద్వేషించబడ్డాడు. మేము ఒక సంతోషకరమైన కుటుంబం. నా తల్లిదండ్రులకు మేము నలుగురము: లవ్, మార్గరెట్, ఎమాన్యుయల్, అలాగే చిన్నార్యే. మొదటి ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత నా తల్లిదండ్రులు నన్ను, అంటే ఒక కొడుకు, మరియు తర్వాత నా చెల్లెలు చిన్నార్య పుట్టడానికి 14 సంవత్సరాలు వేచి ఉన్నారు. ఇది కుటుంబానికి నిజమైన ఆనందాన్ని తెచ్చిపెట్టింది. అయితే ఒక విషాదం సంభవించినందున ఈ ఆనందం చాలా స్వల్పకాలికం మాత్రమే ఉంది. నా ప్రియమైన, ఎంతో శ్రద్ధ చూపించే తల్లి మరణించింది. ఆమె మంత్రవిద్య, అంటే ఎవరో చేతబడి చేసిన కారణంగా చనిపోయిందని ఆరోపించబడింది. 4 సంవత్సరముల తరువాత మా నాన్న కూడా మరణించాడు. నా తల్లి ఎలా చనిపోయిందని ఆరోపించబడిందో అదే మాంత్రిక చేతబడి ద్వారా చనిపోయాడు. ఇద్దరు తల్లిదండ్రులు మరణించిన 2 సంవత్సరముల తర్వాత నా పెద్ద సోదరి లవ్ రహస్యంగా అదృశ్యమైంది. అదేవిధంగా నా తల్లిదండ్రుల రెండవ కుమార్తె మార్గరెట్ మానసిక పరిస్థితి బాగోలేని స్థితికి చేరుకుంది. ఇది సంతోషకరమైన కుటుంబ జీవితంలో విషాదాల గొలుసు. నా చెల్లెలు చిన్నారి, నేను మా తాత అమ్మమ్మల దగ్గరికి వెళ్ళాం. అక్కడ నేను నా ప్రాథమిక విద్యను పూర్తి చేశాను. తరువాత హై స్కూల్లో చేర్చబడ్డాను. తర్వాత ఫీజులు మొదలైన వాటికి డబ్బు లేకపోవడంతో చదువు మానేశాను. ఆ తర్వాత కొంతకాలానికి మా తాత అమ్మమ్మ కూడా చనిపోయారు. సమాధులలో జరిగే అన్ని కార్యక్రమాల తర్వాత ఒక తెలియని బంధువు నా చెల్లెలు చిన్నార్యను తీసుకుని వెళ్ళారు. ఈ రోజు వరకు ఆమె ఆచూకీ నాకు తెలియదు. నేను మా నాన్నగారి ఇంటికి తిరిగి వెళ్ళవలసిందిగా, అక్కడ 13 సంవత్సరాల వయసులో ఒంటరిగా జీవించవలసిందిగా నేను తీవ్రమైన వేధింపుల కారణంగా బలవంతం చేయబడ్డాను.
13 సంవత్సరముల పిల్లవాడు తన తండ్రి శత్రువుల మధ్య, తన స్వంత శత్రువుల మధ్య తనను తాను ఎలా పోషించుకుంటాడు? ఒక చిన్న పిల్లవాడి బాధలను గూర్చి ఎవరికీ ఆందోళన లేదు, పట్టించుకునేవారు ఎవరూ లేరు. తత్ఫలితంగా నేను ఎంతో భయపడ్డాను. ఈ సంఘటనలన్నీ నన్ను నా జీవితానికి ఇక ముగింపుకు తీసుకుని వచ్చినట్లే అని అనిపించింది. ఒకరోజు నేను నా ప్రాథమిక పాఠశాల రోజుల్లో చినేడమ్ వనూక్వే అనే స్నేహితుడిని కలిశాను. చినేడమ్ నన్ను చాలా ప్రేమించాడు. నాకు జరిగిందంతా విని నన్ను తన తల్లిదండ్రుల వద్దకు తీసుకువెళ్ళాడు. వారు నన్ను వెంటనే స్వీకరించి నన్ను రెండవ కొడుకుగా తీసుకున్నారు. జనజీవనం మళ్ళీ సాధారణ స్థితికి వచ్చింది. నన్ను బాగా చూసుకుంటున్నారు. నేను మళ్ళీ సంతోషించాను. మా అమ్మ జీవించి ఉన్నప్పుడు ప్రార్థించే దేవుడు ఎక్కడో బతికి ఉన్నాడు నాకు తెలుసు. అందుకే అతను నాకు కొత్త తల్లిదండ్రులను అందించాడని నా మనసులో అనుకున్నాను. నేను సుమారు 2 సంవత్సరాలు ఈ మంచితనాన్ని ఆస్వాదించాను. ఆపై అపవాది మళ్ళీ దెబ్బ కొట్టాడు. చిన్నేడం నా స్నేహితుడు, అతని తల్లిదండ్రులు ఉమ్ముహియాకు వెళుతుండగా వారి కారు ఒక టిప్పర్ను ఢీకొట్టింది. చినేడం మరియు అతని తల్లిదండ్రులు అక్కడికక్కడే మరణించారు. ఆ వార్త వినగానే కుప్పకూలిపోయాను. నా బాధ మీరు బాగా ఊహించగలరు అనుకుంటున్నాను. నేను మా నాన్న ఇంటికి తిరిగి వెళ్ళాను. కడుపుకి ఆకలి తీర్చుకోవడం కోసం చిన్న ఉద్యోగాన్ని తిరిగి ప్రారంభించాను. ఒక రోజు వరకు నేను పొలంలో, తోటలలో పనులు చేస్తూనే ఉన్నాను. పెద్దలతో కలిసి చేపలు పట్టడం కొనసాగించాను. నా కాంపౌండ్లోనికి ఒక వ్యక్తి నన్ను తన పొలంలో 50,000కు పనికి తీసుకున్నాడు. పొలంలో అతను నన్ను వరుస ప్రశ్నలకు గురి చేశాడు. ముందుగా మా నాన్న భూములు చూపించమని అడిగాడు. రెండవది, కొన్ని భూములకు అతనికి అప్పగించమని చెప్పాడు. మూడవది, అతని దగ్గర పనిచేసిన తర్వాత జీతము, అతని ఇంట్లో సాయంత్రం భోజనం పెడతాను అని అన్నాడు. మొదటిగా 13 ఏళ్ల బాలుడికి తన తండ్రి భూములు ఎలా తెలుస్తాయి? ఎంత దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి అయినా అలాంటి భూములను ఒక వ్యక్తికి అప్పగించడానికి ఆ వయసు అబ్బాయికి ఏమి హక్కు ఉంటుంది? అయినా ఆ సందర్భంలో కూడా నేను అభ్యంతరం చెప్పాను. అతను చాలా నొచ్చుకున్నాడు. అప్పుడు అతడు ఒక శపథం చేశాడు, నన్ను అడవిలో చంపేస్తానని. నేను భయపడి పరిగెత్తి సహాయం కోసం అరిచాను. దురదృష్టవశాత్తు ఆ ప్రాంతం దట్టమైన అడవికి దూరంగా ఉన్నందున ఎవరూ రాలేదు. కానీ దేవుడి నుండి సహాయం వచ్చింది. అతను తన కత్తితో నన్ను వెంబడించాడు. కానీ నేను చిన్నవాడిని కాబట్టి నేను అతనికి దొరకకుండా చాలా వేగంగా పరిగెత్తాను. దాదాపు 1.82 మీటర్ల లోతు ఉన్న గొయ్యిలో పడిపోయాను. అది గడ్డితో కప్పబడి ఉంది. అతను నా కోసం వెతికాడు కొంత సమయం. తర్వాత నేను కనిపించలేదు అని అతను నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నేను తర్వాత గొయ్యి నుండి బయటపడ్డాను. వేరొక మార్గం ద్వారా గ్రామానికి తిరిగి వచ్చాను. ఈ సంఘటనను నేను కాంపౌండ్లోని పెద్దలకు చెప్పాను. కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ అనాథకు ఎవరు తోడుంటారు?
ఈ సంఘటన నా యువ హృదయంలో నిజమైన ద్వేషాన్ని సృష్టించింది. ఎవరూ నన్ను ప్రేమించలేదు, ఎవరూ పట్టించుకోలేదు. నేను నా మనస్సులో అనుకున్నాను, నాకు తల్లిదండ్రులు లేరని తెలిసి కూడా నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారో. జీవితం కష్టాలతో నిండిపోయింది. దేవుడు తన ప్రేమతో అపవాదికి లోబడ్డానికి లేక ఆత్మహత్యను పాల్పడకుండా దేవుడే ఆపాడు అని ఇప్పుడు నాకు తెలుసు. నేను చర్చిని ఆశ్రయించాను మరియు నా గ్రామంలో అసెంబ్లీస్ ఆఫ్ గాడ్ చర్చిలో పూర్తి సభ్యునిగా మార్చబడ్డాను. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది సభ్యులు నా గురించి తెలిసినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. నేను యేసుక్రీస్తు గురించి తెలియకుండానే చర్చిలో పూర్తి సభ్యుని అయ్యాను అని గమనించాలి. మారు మనసు బాప్తిస్మం అంటే ఏమిటో నాకు ఎప్పుడూ తెలియదు. ఈ కష్టాల బాధల మధ్య ఆలిస్ కనిపించింది. ఆలిస్ నా ప్రాథమిక పాఠశాల రోజుల్లో నాకు తెలిసిన అమ్మాయి. ఆమె నాకంటే 5 ఏళ్ళు పెద్దది. అదే గ్రామానికి చెందినది. మేము ఒకే తరగతిలో ఉన్నాము, ఒకే బెంచ్లో కూర్చున్నాము, చాలా స్నేహపూర్వకంగా ఉన్నాం. ఈ చిన్ననాటి ప్రేమ వ్యవహారంతో మేము పెద్దయ్యాక పెళ్లి చేసుకుందాం అని వాగ్దానం చేసుకున్నాం. చాలా హాస్యాస్పదంగా ఉంది కదా. అప్పుడు 11 సంవత్సరాల పిల్లవాడు తల్లిదండ్రులు లేకుండా చదువుకోలేదు, తినడానికి తిండి లేదు, తనకంటే 5 ఏళ్ళు పెద్ద అమ్మాయికి పెళ్లి హామీ ఇచ్చాడంట. ఆలిస్ తర్వాత తన మాధ్యమిక విద్య కోసం ఆకురేకు బయలుదేరింది. నాకు డజన్ల కొద్దీ ప్రేమ లేఖలు పంపింది. ఆ తర్వాత నేను ఆలిస్ని కలుసుకున్నప్పుడు నాకు 15 సంవత్సరాలు, ఆమెకు 20 సంవత్సరములు. ఆమె తన మాధ్యమిక పాఠశాల విద్యను పూర్తి చేసి ఆమె తల్లిదండ్రులు నివసించే స్టాండర్డ్ బ్యాంక్ లోగోస్, ఇప్పుడు ఫస్ట్ బ్యాంక్ అని పిలువబడుతుంది, దానిలో పనిచేస్తూ ఉంది. నా నేపథ్యం, నా దుస్థితి తెలిసిన ఆలిస్ దానిని సద్వినియోగం చేసుకుంది. ఆమె నన్ను లోగోస్లో చేరమని చెప్పి నాకు N50 డబ్బులు తన ఇంటి చిరునామాను నాకు అందించింది. N50 అంటే నైజీరియా నేషనల్ కరెన్సీ. రోజుకు N2 కూడా సంపాదించలేని 15 ఏళ్ల యువకుడికి N50 అనేది అదృష్టం. ఇది పరలోకం నుండి వచ్చిన మన్నా. పుష్కలంగా డబ్బు, అలాగే జీవితంలోని మంచి విషయాలు ఆనందించే అద్భుతమైన ప్రదేశం లాగోస్. అప్పుడు నేను నా స్వంత డబ్బు సంపాదించడానికి లాగోస్కి వెళ్ళాలి. నా ప్రాణమా, నా తండ్రి శత్రువుల నుండి తప్పించుకో, నా శత్రువుల నుండి తప్పించుకో, ఆకలి నుండి తప్పించుకో, నా సమస్యల నుండి తప్పించుకో, తప్పించుకో, తప్పించుకో. అవును, తప్పించుకునే ఏకైక మార్గం లాగోస్కి వెళ్ళడమే. కీడు నుండి తప్పించుకో. ఇది నా మనసులోని మాట. ఎక్కడితో చాప్టర్ 1 ముగిసింది. ఇక చాప్టర్ 2 నుంచి చాలా వింతైన విచిత్రమైన విశేషాలు తన జీవితంలో ఎదురుపడడం మనం చూడబోతూ ఉన్నాం. రాబోయే తర్వాత వీడియోను కూడా మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి.